జగద్రక్షకుడును మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నామమునకే స్తుతియు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచిదండి, చాలా రోజుల తర్వాత మరి ఒకసారి ఈ యొక్క వీడియోతో మీ ముందుకు రావడానికి ఆ దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి ఆ దేవునికి మహిమ కలుగునుగాక. ఒక చిన్న వాక్య భాగమును చదువుకొని ఈ దినము మరి నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది చెప్పడానికి ఇష్టపడుతున్నాను. యోహాను సువార్త 17వ అధ్యాయము 14వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయము 14వ వచనం ఇక చదువుకుందాం. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. మరొకసారి చదువుతున్నానండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 14వ వచనం. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. దేవుడు ఈ మాటల ద్వారా మనల్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ యొక్క మాట పరిశుద్ధ లేఖనాల్లో మరి వ్రాయబడి ఉన్నది. ఈ యొక్క మాట ఎవరు ఎవరిని గురించి ఎవరితో అన్నారో మరి పరిచయ మాటలుగా మీకు చెప్తాను. యేసుక్రీస్తు ప్రభు తాను ఈ లోకములో మరి జీవించిన దినాల్లో ఆయన తనకు ఈ లోకము యొక్క పరిచయం, ఈ లోకంలోనికి వచ్చినటువంటి మరి ఆ ఉద్దేశం ఎందుకు వచ్చాడో ఆ ఉద్దేశం అంతయు దాదాపు ముగించుకొని మరలా తిరిగి తాను ఇంతకుముందు ఎక్కడి నుంచి వచ్చాడో ఆ యొక్క పరలోక రాజ్యంలోనికి తిరిగి వెళ్ళటానికి కొంచెం దినాల ముందు ఈ యేసుక్రీస్తు ప్రభు తన యొక్క శిష్యులైన వారి గురించి తండ్రిన దేవునికి ప్రార్థిస్తున్నటువంటి మాటలు ఇవి. అవి ఏమని ప్రార్థించాడంటే, యేసుక్రీస్తు ప్రభు మరలా తిరిగి మరి కొద్ది రోజుల్లో ఇక తాను ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడ వెళ్ళటానికి ముందు వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, తండ్రి చేతికి అప్పగిస్తూ తండ్రి చేతుల్లో పెడుతూ ప్రార్థించినటువంటి ప్రార్థన ఇది. నేను లోక సంబంధిని కానట్లు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. ఇక్కడ యేసు ప్రభువు చెప్తున్నాడు తన శిష్యుల గురించి, తండ్రితో చెప్తున్నారు, వీరు లోక సంబంధులు కారు, నేను లోక సంబంధిని కానట్లు వీరును లోక సంబంధులు కారు కాబట్టి లోకం వీరిని ద్వేషించు. లోకము అనగా దేవునిని వ్యతిరేకించు వారని అర్థం. అందరూ కాదు సుమా, దేవుని అంగీకరించిన వారు ఉన్నారు. అదేవిధంగా మరి ఇంకా కొంచెం మరి గట్టిగా చెప్పాలంటే లోకము లోని ఒక సిస్టమ్, దేవునికి వ్యతిరేకంగా నడిచేటువంటి సిస్టమ్ ఒకటి ఉన్నది. ఓకే, దేవుని ద్వేషించేటువంటి ఒక విధానం ఉన్నది. దానిని గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు అని చెప్పి ఈ సమయంలో ప్రతి ఒక్కరు గ్రహించాలి. లోకము సాతాను యొక్క చేతిలో, సాతాను యొక్క ఆధీనంలో ఉన్నది కాబట్టి ఎలాంటి భయంకరమైన విషయాలు జరుగుతున్నాయో మీకు అందరికి కూడా తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాంటి దారుణాలు జరుగుతున్నాయో, ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో. సో కాబట్టి ఆ లోకానికి సంబంధించినట్లు అనగా ఈ లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క ఇలాంటి యొక్క చెడ్డ విషయాలకు, భయంకరమైన విషయాలకు సంబంధం లేని వారిగా వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే అలాంటి వీళ్ళు ఎవ్వరు కూడా చెయ్యరు. దేవుని నమ్ముకున్న వారు, దేవుని చేతిలో ఉన్నవారు ఇలాంటివి చేయరు కాబట్టి లోక సంబంధులు కారు అన్నట్లుగా మాట్లాడుతున్నారు. యేసు ప్రభు తన శిష్యుల గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా వారు దేవుని యందు భయం కలిగిన వారై, దేవుడంటే భయం కలిగి ఇలాంటి నేరాలు కానివ్వండి, చెడ్డ విషయాలు చేయటానికి వాళ్ళు తెగించరు. అలా చేయటానికి వాళ్ళకి దేవుని యొక్క భయం అనేది ఉంటుంది కాబట్టి చెయ్యరు. సో వారు దేవుని యొక్క భయాన్ని బట్టి జాగ్రత్తగా, యథార్థంగా, నమ్మకంగా, నీతితో జీవిస్తున్నప్పుడు ఈ యొక్క లోకము మరి సాతాను మరి అధీనంలో ఉన్నటువంటి యొక్క లోకము ద్వారా ఈ యొక్క న్యాయముగా, నీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి నడిచే వారికి కొంచెం వ్యతిరేకత వస్తుంది, వ్యతిరేకత కలుగుతుంది. లోకంలో ఉన్నవారికి అనగా సాతాను యొక్క చేతిలో బందీలుగా ఉన్నవారు, వారి చేత బంధింపబడ్డవారు దేవుని యొక్క పిల్లలను, దేవుని విశ్వాసం ఉంచిన వారి విషయమై ద్వేషాన్ని కలిగి ఉంటారు. ఆ విషయాన్ని ఇక్కడ తెలియజేస్తుంది. సో కాబట్టి దేవుడేమో న్యాయముగా జీవించాలి, యథార్థంగా జీవించండి, మంచిగా జీవించండి, అనేకులకు దీవెనకరంగా జీవించండి అని చెప్పని తన యందు భయభక్తులు కలిగి తన యందు విశ్వాసం ఉంచిన వారికి చెప్పినప్పుడు దీనికి వ్యతిరేకంగా సాతాను చేతిలో ఉన్నటువంటి వారు, ఇలాంటి వారి యొక్క యేసు ప్రభు మాటలు అంగీకరించిన వారికి వ్యతిరేకముగా వారు కొన్ని కార్యాలు జరిగిస్తుంటారు, కొన్ని పనులు జరిగిస్తుంటారు, ద్వేషముతో జరిగిస్తుంటారు, నిష్కారణంగా ద్వేషముతో, పగతో, మత్సరముతో వాళ్ళు ఈ యొక్క దేవుని విశ్వాసం ఉంచిన వారికి వ్యతిరేకముగా జరిగిస్తుంటారు. అవి యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడో మిమ్మల్ని ఈ యొక్క సాతాను యొక్క ఆధీనంలో ఉన్నవారు ద్వేషిస్తారన్నట్లుగా వారికి లోకమనేటువంటి యొక్క పేరును పెడుతూ వచ్చాడు. కాబట్టి లోకంలో ఉన్నవారు అందరూ కాదు సుమా, మరొకసారి చెప్తున్నాను, దేవునికి వ్యతిరేకంగా, దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నవారని అర్థం. సో కాబట్టి దేవునికి వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నవారు దేవుని వాక్యాన్ని కలిగిన వారిని ద్వేషిస్తూ ఉంటారు.
ప్రతి ఒక్క ఆదివారం కానివ్వండి, వివిధ యొక్క దినాల్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యము యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచిన వారు వింటూ ఉంటారు. దేవుడు వారికి వాక్యాన్ని ఇస్తుంటాడు. సో కాబట్టి దేవుని పిల్లలైనటువంటి క్రైస్తవులకు వ్యతిరేకంగా అనేక మంది ద్వేషముతో ద్వేషిస్తూ, పగతో ద్వేషిస్తూ, వారి విషయంలో ఒక తెలియనటువంటి ఒక పగను, ఒక విషపూరితమైనటువంటి ఆలోచన విధానాన్ని వాళ్ళు కలిగి ఉంటూ ఉంటారు. సో ఏదో ఒక విధంగా నిష్కారణంగా ఏదో ఒక విధంగా వారిని ద్వేషించటము, హింసకు గురి చేయటం, బాధించటం, ఇంకొకటి ఇంకొకటి చేయటం అనేది జరుగుతూ వస్తూ ఉంది. ఇలాంటి స్థితి నిన్న మొన్న వచ్చింది కాదు సుమా, ఆది నుంచి కూడా వస్తూనే ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువుని నిష్కారణంగా ద్వేషించారు. కారణం ఏమి లేకుండా అన్యాయమైనటువంటి తీర్పు పొందినవాడే ఆయన కొనిపోబడ్డాడని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఆయనలో ఏ తప్పు చూపించలేకపోయారు. అయినప్పటికీ అన్యాయంగా నిష్కారణంగా మరి ఆయన ఇందు పగబెట్టి సిలువకు అప్పగించారు. అయితే ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు ప్రభు సర్వమానవాళి కొరకు పాపం పెట్టడానికే ఈ సర్వమానవాళి యొక్క పాపముకు ప్రాయశ్చిత్తముగా తన ప్రాణాన్ని పెట్టడానికే ఈ లోకానికి వచ్చాడు. అయితే ఆయన వచ్చినటువంటి విషయాన్ని, ఆ యొక్క ఉద్దేశం నెరవేర్చి ఆయనే వెళ్ళిపోయేవాడు. కానీ ఈలోగా దేవుని యొక్క వాక్యాన్ని కలిగి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయనే వాక్యం అటువంటి ఆయన్నే ఈ లోకము ద్వేషిస్తూ వచ్చింది. కాబట్టి యేసు ప్రభు చెప్తున్న విషయం ఏంటంటే, లోకము నన్ను ద్వేషించింది, లోకంలో వారు నన్ను ద్వేషించారు, తప్పకుండా మిమ్మల్ని కూడా ద్వేషిస్తారని చెప్పని ప్రతి క్రైస్తవులకు హెచ్చరించాడు యేసుక్రీస్తు ప్రభు. అదే విధముగా ఆయన చెప్పినట్లుగానే ఈ దినాల్లో జరుగుతూ ఉన్నది. నిష్కారణంగా యేసుక్రీస్తు ప్రభు మాట క్రైస్తవుల నోట వచ్చిన తోడని యేసు ప్రభు అంటే ద్వేషం, యేసు ప్రభు యొక్క మరి యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచిన వారంటే ద్వేషం, యేసు ప్రభు గురించి చెప్తే చాలు, సువార్త చెప్తే చాలు ద్వేషం, వివిధ రకాల అన్యాయమైన యొక్క కారణాలు చెప్పుకుంటూ, వ్యర్థమైన కారణాలు చెప్పుకుంటూ, ఓకే, అనవసరమైన కారణాలు చెప్పుకుంటూ, ఇలాంటి యొక్క న్యాయమైనటువంటి కారణాలు లేనివి, న్యాయముగా లేనటువంటి విషయాలు చెబుతూ అన్యాయముగా ద్వేషిస్తూ, దూషిస్తూ హింసకు గురి చేస్తున్నారు. ఇలా జరుగుతుందని ఎప్పుడో యేసుక్రీస్తు తన యొక్క లేఖనాలు చెప్పేసి ఆయనే ముందుగానే చెప్పాడు. అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం, క్రైస్తవులు ఎంతగా హింసించబడుతుంటారో, ఎంతగా ద్వేషించబడుతుంటారో అంతకంతకు ఎక్కువగా క్రైస్తవ్యం అనేది ప్రబలుతూనే ఉన్నది. ఇది కూడా మొదటి నుంచి జరుగుతున్నటువంటి విషయాలే. నిజముగా ఎంతోమంది క్రైస్తవ్యం లేకుండా చేద్దామని ఎన్నో ఎత్తులు వేశారు, ఎన్నో పన్నాగాలు పన్నారు. కానీ అంతకంతకు మరి క్రైస్తవ్యం అనేది వర్ధిల్లుతూనే వచ్చింది. ఇప్పటికి కూడా జరుగుతున్నది అది. ఈ దినాల్లో రీసెంట్గా, ఇంతకుముందు రీసెంట్గా కొద్ది రోజుల క్రితం మనకందరికీ తెలిసినటువంటి విషయమే, మరి ప్రవీణ్ పగడాల గారు వారిని హత్య చేశారని చెప్పి దాదాపు క్రైస్తవులు అందరూ కూడా నమ్ముతున్నారు. క్రైస్తవులు మాత్రమే కాదు సుమా, క్రైస్తవేతరులు, యథార్థమైన హిందువులు, హిందూ సహోదరులు అనేక మంది, ముస్లిం సహోదరులు చాలామంది ఆ యొక్క మరి సంఘటన చూసినటువంటి ఆయన యొక్క ఆ యొక్క భౌతిక కాయం పడినటువంటి, ఆయన పడ్డటువంటి ఆ స్థలాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా దాదాపు అందరూ కూడా మరి వారి యొక్క అభిప్రాయము ఒక అభిప్రాయం కలిగి ఉన్నారు. ఇది హత్యనే అన్నట్లుగానే అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఓకే, అయితే అది ఏమన్నా కానివ్వండి, అది హత్యనా లేకపోతే యాక్సిడెంటా, అది ఏదన్నా కానివ్వండి, ఆ విషయాన్ని అలా ఉంచితే, ఒకవేళ మరి ఈ యొక్క ప్రవీణ్ గారి గురించి అది ఏదన్నా కానివ్వండి, అది హత్య కానివ్వండి, యాక్సిడెంట్ కానివ్వండి, ఈ whatever it may be, ఏదేమైనా కానివ్వండి, కానీ అనేక మంది హత్య అని నమ్ముతున్నారు. అయితే దాని గురించి మరి వచ్చినటువంటి రిపోర్ట్లను బట్టి దాని గురించి తర్వాత మాట్లాడదాం. దాని గురించి ఈ సమయంలో మాట్లాడడానికి నాకు ఇష్టపడలేదు. ఎందుకనంటే నేను అనుకున్నటువంటి విషయం వేరే ఉంది. అదేమిటంటే ఆయన మరణించిన తర్వాత ఆయన గురించి వస్తున్నటువంటి వార్తల గురించి నేను చెప్తున్నాను, చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఆయన గురించి వెళుతున్నటువంటి ప్రచారం, దాని గురించి నేను ఈ దినం ఫోకస్ చేయడానికి ఇష్టపడుతున్నాను. ఆయన గురించి వస్తున్న మాటలు ఏంటి అసలుకి? ఆయన యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాడు. అనేక మంది వాక్యాన్ని మరి తెలియచేస్తూ వచ్చాడు. మరి అనేక మంది ఆలోచనలకు అతీతంగా మరి ఆయన జీవిస్తూ వచ్చాడు. యథార్థంగా దేవునియందు భయం కలిగి, ఓకే, ఒక మంచి సామాజికవేత్తగా ఆయన ఎదుగుతూ వచ్చాడు. ఒక మంచి క్యారెక్టర్ కలిగిన వ్యక్తిగా వచ్చాడు. సో ఉన్నాడు ఆయన. ఓకే, ఎలాంటి మరి చెడు వ్యసనాలు కూడా లేనటువంటి ఆయనను గూర్చి ఎంత ఆయన క్యారెక్టర్ను, ఓకే, ఎంత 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 మరి చెడ్డదిగా చిత్రీకరించి మాట్లాడుతున్నారంటే అది నిజముగా దేవుని యొక్క మరి దేవుని విశ్వాసం ఉంచినటువంటి ఆ యొక్క సేవకుని మీద ఉన్నటువంటి ద్వేషమని నేను ఈ సమయంలో తెలియజేస్తున్నాను.
ప్రవీణ్ గారి యొద్దకు దేవుని వాక్యం వచ్చింది. సాతాను ఆధీనంలో ఉన్నవారు ఆయన ద్వేషిస్తున్నారు. ఇది వాక్యం యొక్క నెరవేర్పు. ఇది దేవుని యొక్క వాక్యాన్ని ఎంతోమందికి ఆయన బోధించి ఆయన యొక్క బోధన ద్వారా ఎంతోమంది మంచివారిగా మార్చబడ్డారు. ఆయన యొక్క పరిచర్య చూస్తే ఎంతోమంది ఒక మంచి సామాజిక స్పృహతో జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు. ఆయన యొక్క మాటలు విని కూడా క్రైస్తవేతరులు కూడా ఆయన్ను మెచ్చుకుని వారు ఎవ్వరు లేరు. ఆయన అనేక మంది మెచ్చుకుంటూ వస్తారు. నిజమైనటువంటి సహృదయం కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి వారు ఎవరన్నా కానివ్వండి, ఆయనను మెచ్చుకుంటూ వచ్చారు. అయితే కొంతమంది ఆయన యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ, చెడ్డగా చిత్రీకరిస్తూ, ఇష్టానుసారంగా ఆయన గురించి మాట్లాడుతున్నారు. వీళ్ళను ఏమనాలి? సాతాను ఆధీనంలో ఉన్నవారు కాదా వీళ్ళందరూ కూడా? ఒక నిజ దైవ సేవకుని పట్ల ద్వేషం ఎవరు కలిగి ఉంటుంది? దేవుడంటే ఇష్టం లేని వారు ఎవరు? దేవునికి వ్యతిరేకమైన సాతానే కదా. దేవుని పిల్లలకు వ్యతిరేకంగా, మరి దేవుని పిల్లలకు వ్యతిరేకంగా ఎవరు ద్వేషాన్ని కలిగి ఉంటారు? సాతాను యొక్క చేతిలో ఉన్నవారు కాదా? సో సాతాను యొక్క చేతిలో బందీలుగా ఉన్నవారు దేవుని యొక్క సేవకుని పైన నిష్కారణంగా ద్వేషముతో ఆయన యొక్క క్యారెక్టర్ని చెడ్డగా చేస్తున్నారు. ఇది సాతాను యొక్క మరి ప్రణాళికలో ఒక ప్రణాళిక. ఆయన యొక్క పేరును, ఆయన యొక్క క్యారెక్టర్ని విధంగా చెడ్డగా చిత్రీకరిస్తే ఆయన చేసినవన్నీ కూడా చెడ్డగానే వాళ్ళు ఆలోచించాలని చెప్పి మరి ఆయన గురించి చెడ్డగా మాట్లాడుకోవాలని చెప్పని వాని యొక్క కుట్ర. కానీ సాతానుడు ఎన్ని కుట్రలు వేసుకున్నా సరే, ఈ సేవకునికి వ్యతిరేకంగా ఎన్ని మాట్లాడినా సరే చివరికి సత్యమే గెలుస్తుంది. ఒక చిన్న మాట మీకు చెప్పాను, ఈ యొక్క నా మాట ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారు తన జీవితంలో నిజంగా అనేక మందికి ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ వచ్చాడు. దేవుని యొక్క వాక్యము కలిగి ఉన్నటువంటి ప్రవీణ్ గారు, ఓకే, ఈ యొక్క చదవబడిన లేఖనంలో ఆ మాటే ఉన్నది, నేను వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను. దేవుని యొక్క వాక్యం కలిగినటువంటి ప్రవీణ్ గారు ఆ వాక్యాలను తన యొక్క జీవితంలోకి తీసుకుని అనేక మందిని, మరి కొంతమందిని, అనేక మందిని అనేటువంటి మాట కొంచెం అభ్యంతరంగా ఉంటే కొంతమందిని ఆయన ఆర్థికంగా ఆదుకుంటూ పోషిస్తూ వచ్చాడు. కొంతమందినైనా సరే మరి కొంతమందిని దత్తత తీసుకొని ఆయన పోషిస్తున్నాడు. అనేక మందికి సోషల్ అవేర్నెస్ చేస్తూ వచ్చాడు. కులాలకు మతాలకు అతీతంగా మనిషిని మనిషిగా ప్రేమిద్దాం అనేక విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. అనేక మందిలో సోదరభావాన్ని, ఒక మంచితనాన్ని, మంచి హార్మోనీని ఆయన మరి కలిగిస్తూ వచ్చాడు.
ఓకే, అదేవిధంగా ఆయన మంచి సాఫ్ట్వేర్ అయి ఉండి ఒక మంచి కంపెనీని పెట్టుకొని ఆ కంపెనీలో మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అనేకులకు జాబ్స్ ఇచ్చి ఆయన వారిని పోషిస్తున్నాడు. జాబుకు అవకాశం ఇస్తూ వచ్చాడు. సో ఆయనను బట్టి దాదాపు కొంతమంది, వాళ్ళు 50 మంది, 100 మంది, ఎంతోమంది అయినా సరే ఆ కుటుంబాలు ఆయనను బట్టి బ్రతుకుతున్నాయి. సో నాకు ఒక చిన్న మాట ఇక్కడ చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఎవరైతే ఈ యొక్క ప్రవీణ్ గారిని ద్వేషిస్తూ ఇష్టం వచ్చినట్లుగా ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నారు, క్యారెక్టర్ని చెడ్డగా చిత్రీకరిస్తున్నారు, ఓకే, వారందరికీ చెప్తున్న విషయం, ఎవరైతే ఆ విధంగా చిత్రీకరిస్తున్నారో వారు ఎవ్వరు కూడా ప్రవీణ్ గారి యొక్క పేరు ఎత్తడానికి కూడా అర్హులు కారు. ప్రవీణ్ పగడాల గారి యొక్క పేరు ఎత్తడానికి కూడా అర్హులు కాదు వాళ్ళు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఆయన చదువుకున్నంత చదువు చదవలేదు. ఆయనకున్నటువంటి అభ్యుదయ భావాలు వీళ్ళు ఎవ్వరికీ లేవు. ఓకే, ఆయన లాంటి ఒక మంచి కంపెనీ పెట్టి, ఓకే, కొంతమందికి ఆయన ఆసరా ఇస్తున్నాడు, మరి కొంతమందిని ఆయన మరి దత్తత తీసుకుని బ్రతికిస్తున్నాడు. ఓకే, మరి కొంతమందిని ఆయన పోషిస్తున్నాడు. ఓకే, ఈ విధంగా అనేక మందిని ఆయన తన వ్యక్తిగతంగా తన కాళ్ళ మీద తను నిలబడి తను మరి వ్యక్తిగతంగా ఒక కంపెనీ పెట్టి అనేకులకు ఆధారంగా ఉన్నాడు. సోకాళ్ళు ఆయనను ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి సోకాళ్ళు, ఈ వేస్ట్ ఫెలోస్ అందరూ ఎవరికి ఉపయోగం? వాళ్ళు వేస్ట్ తప్ప. ఓకే, వాళ్ళ కుటుంబాలకి భారమే, అందరూ ఈ యొక్క వారి మతాలకు భారమే, భారతదేశానికే భారం. వాళ్ళు ఏమి ఉపయోగం లేదు వాళ్ళకి. యేసు ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడుతున్న వేస్ట్ ఫెలోస్ ఎవరు కూడా వాళ్ళు వేస్ట్ ఫెలోస్ తప్ప దేనికి ఉపయోగం లేదు. ఓకే, దయచేసి ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు గమనించండి. ఎవరైతే ప్రవీణ్ గారిని ఇష్టం వచ్చినట్లుగా ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ చెడ్డగా చిత్రీకరిస్తున్నారో వారి వల్ల ఎవరికి ఉపయోగం ఆలోచించండి. ప్రవీణ్ పగడాల గారి గురించి ఆయన వల్ల ఎంత ఉపయోగమో చెప్పుకుంటూ పోవచ్చు. ఆయన మరి మాట్లాడితే ఎదురు సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఒక వేస్ట్ ఫెలో అంటున్నాడు, ఒక వేస్ట్ సైతం, ఒక సైతాన్ గాడు ఈ విధంగా అంటున్నాడు. ఓకే, మాకు ఒక మంచి ప్రత్యర్థిని కోల్పోయాం. అసలు ప్రవీణ్ పగడాల గారితో ప్రత్యర్థి అసలు ఆ సైతాన్ గాడికి ప్రవీణ్ పగడాల గారి యొక్క ప్రత్యర్థి ఎంత అసలుకి? ఈయనెక్కడ, వాడెక్కడ అసలుకి? ప్రవీణ్ పగడాల గారితో సమవుజ్జీయ ప్రత్యర్థి. ఒక ఆట ఆడుకున్నాడు కదా, అయినా కూడా ఇంత కూడా బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా మాట్లాడటం. ఆ సైతాన్ గాడు ఎవడైతే ఆ మాట అన్నాడో ప్రవీణ్ పగడాల గారి యొక్క కాలి గోటి కూడా సరిపోడు వాడు. అసలు ప్రవీణ్ పగడాల గారి ఆలోచనకు వాడు ఆలోచనకు డైరెక్ట్ మొత్తం వ్యతిరేకమే. ఈయన నలుగురిని పోషించాలనుకుంటున్నాడు వాడు. ఓకే, ఏమేమో పెట్టుకుని అవి అవి పెట్టుకొని మాట్లాడుతూ వాడు డబ్బులన్నిటి కూడా సంపాదించుకోవాలని చెప్పనుకుంటున్నాడు, వాళ్ళని వీడిని తిడుతూ. ఓకే, ఈయన వేరే వాళ్ళని పోషిస్తూ ఉంటే వీడు ఓకే అందరి దగ్గర డబ్బులు గుంజుకోవాలని చూస్తున్నాడు. ఓకే, ఈయన ఒక మంచి కంపెనీ, మంచి ఎడ్యుకేటర్కి మంచి కంపెనీ పెట్టి అనేకులకు ఆసరాగా ఉంటే వీడేం చేస్తున్నాడు అసలుకి? కష్టపడి ప్రవీణ్ గారు పనిచేస్తూ అనేకులకు మరి మాదిరికరంగా జీవిస్తూ అనేకులకు ఎన్నో మంచి బోధనలు చేస్తూ అనేకులను వాళ్ళు ఇన్స్పైర్ చేస్తూ ఒక మంచి దారిలోకి ఎంతోమంది చెడ్డవారు ఈయన యొక్క బోధన విని ఒక మంచి దారిలోకి వచ్చిన వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ వేస్ట్ ఫెలో గాడు, ఈ సైతాన్ గాడు అసలు ఏం చేశాడు వీడు? వీడు చేస్తుంది ఏంటి అసలుకి? వీడి వల్ల ఎవరికి ఉపయోగం? ఒక్కరికన్నా ఉపయోగమా? ఆయనకున్న చదువు వీడికి ఉందా? కనీసం ఏబిసీలు రా వీడికి. అక్కడెక్కడ ఇసుక అమ్ముకోవటం, అరటిగెలలు అమ్ముకొని బతికే వీడెక్కడ మంచి ఎడ్యుకేటర్స్. ఆయన కంప్యూటర్ స్టడీ చేశాడు ఆయన. చేసి ఆ కంప్యూటర్ సంబంధించినటువంటి కంపెనీ పెట్టాడు ఆయన. ప్రత్యర్థి ఆయన అసలు ఆయన ఎక్కడ, వీడెక్కడ, ఈ సైతాన్ గాడు ఎక్కడ? అసలు ఆయనకెక్కడ, ఈయన ఎక్కడ? అనేక మందిని ప్రోత్సహించాడు. వీడు ఎవరిని ప్రోత్సహించాడు? అనేకుల మధ్య ఆయన హార్మోనీని కలిగించాడు, ఐక్యతను కలిగించాడు. వీడేంటి? ద్వేషాలు కలిగించటం, మతాల మధ్య వ్యక్తుల మధ్య చిచ్చులు రేపటం. ఓకే, ప్రత్యర్థి ప్రవీణ్ గారికి ప్రత్యర్థి ఎవడుండాడు అసలుకి? అవతల వాడు ఎవడుండాడు? చూడండి వీడియోలు, ఆయన ఉన్న ప్రతి వీడియోలో ఆయన ఒక ఆట ఆడుకుంటూ వచ్చాడు. ఎన్ని వేస్ట్ విషయాలు. నేను చెప్తున్న ఒకే ఒక విషయం, దేవుని యొక్క వాక్యాన్ని కలిగి ఉన్నటువంటి ఈ యొక్క దైవజనుడు ఆయన దేవుని యొక్క వాక్యాన్ని తనలో తీసుకొని అనేక మందికి మాదిరికరంగా, అనేక మందిని పోషిస్తూ, అనేక మందికి ఒక మంచి ఆసరా ఇస్తూ, అనేక మందిని ఐక్యపరుస్తూ, అనేక మందికి ఒక మంచి బోధన చేస్తూ జీవిస్తూ వచ్చాడు. ఇలా మంచిగా దేవుని యొక్క వాక్యాన్ని మరి అందిస్తూ బ్రతికిస్తున్నటువంటి, అందిస్తూ జీవిస్తున్నటువంటి ఈయనకు వ్యతిరేకంగా సాతానుడు వాడి యొక్క కుట్ర ద్వారా వాడికి వారి ఆధీనంలో ఉండవాడిని ద్వారా ఓకే క్యారెక్టర్ను మరి చెడ్డగా చిత్రీకరిస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది క్రైస్తవ్యానికి వేరే వారికి తేడా ఇదేనండి. కానీ ఒక విషయం కాడ చాలా సంతోషిస్తున్నా. అదేంటంటే అనేక మంది క్రైస్తవేతరులు కూడా ఈ యొక్క ప్రవీణ్ గారిని ఎంతో మరి ప్రశంసించారు, మంచితనాన్ని గుర్తించి చక్కగా మాట్లాడారు. వారందరికీ ధన్యవాదాలు. వారు ఎవరైనప్పటికీ వారు ఎవరైనప్పటికీ కూడా ఎవరైనప్పటికీ అంటున్నా, క్రైస్తవేతరులు అంటున్నా మళ్ళీ ఓకే, చక్కగా నిజ సహృదయంతో యథార్థంగా ఓకే వారు చక్కగా క్రైస్తవేతరులైనప్పటికీ ప్రవీణ్ గారి యొక్క మంచితనం కానీ ఆయన చేసినటువంటి విషయాలన్నింటినీ కూడా మరి వాళ్ళు గుర్తించి గమనించి మరి ముఖ్యంగా ఆయన లేడు కదా అనేటువంటి మనసుతో కూడా చాలా మంచి మాటలు మాట్లాడుతూ వచ్చారు. ఆయన యొక్క మంచితనాన్ని గుర్తించి ఓకే యథార్థంగా నిజంగా మంచివారు మంచిగా మాట్లాడుతూ వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు. సో చెప్తున్న విషయం ఏంటంటే, దేవుడు ముందుగానే తన వాక్యమును కలిగి ఉన్న వారిని లోకము ద్వేషిస్తుంది అని చెప్పారు. ఆ వాక్యము నెరవేరుతూ ఉన్నది. దేవుని యొక్క వాక్యము సత్యమని జరుగుతున్నటువంటి సంఘటనలు బట్టి అర్థమైపోతున్నది. ఎంతోమందిని ఇప్పటికి కూడా వారు మాత్రమే కాదు, ఇంకా అనేకులను ద్వేషిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు అని కానీ, యేసు ప్రభు గురించిన సువార్త విషయం కానీ, క్రైస్తవుల విషయం కానివ్వండి, సేవకుల విషయం కానీ ఒక ఇష్టానుసారంగా అన్యాయముగా అకారణముగా ద్వేషము కలిగి ద్వేషముతో నిండి ద్వేషిస్తూ ఉన్నారు. ఓకే, కాబట్టి ఈ వాక్యము సత్యమని, వాక్యంలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా దేవుని యొక్క మాటలని అర్థమైపోతుంది. ఇలా జరుగుతుందని చెప్పి దేవుడు ఎప్పుడో చెప్పాడు, అది జరుగుతున్నది. ఈ విధంగా జరుగుతుండగా ఎవరైతే ఈ విధంగా ద్వేషిస్తున్నారో వారే ఇండైరెక్ట్గా దేవుని యొక్క వాక్యము వాస్తవము యథార్థము నెరవేరుతున్నదని వాళ్ళు చెప్పకనే ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఇటు మంచి గొప్ప వాక్యము మనకిచ్చినటువంటి ఆ దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. నిజమైనటువంటి దేవుడండి ఆయన, ఆ నిజ దేవుడండి ఆయన. నిజ దేవుడు చెప్పినటువంటి మాటలకు ఎప్పుడు కూడా సాతానుడు వ్యతిరేకంగానే ఉంటాడు. కాబట్టి దయచేసి నిజ దేవుని యొక్క మాటలను గమనించండి, వాస్తవాన్ని అంగీకరించండి. జరుగుతున్నటువంటి సంఘటనలను బట్టైనా సరే సత్యాన్ని గ్రహించండి. దేవుని యొక్క వాక్యం మరి ఒకసారి నేను తీసుకున్నటువంటి మూలవాక్యం మరి ఒకసారి చదువుతున్నాను. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు గారు. సంబంధించిన వారని అర్థం. అనగా ఈ యొక్క లోకం యొక్క సిస్టమ్ ఎంత చెడ్డగా ఉన్నదో చెడ్డ సిస్టానికి సంబంధించిన వారు కాదని అర్థం.
వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. లోకంలో ఉన్నటువంటి సిస్టము దానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని ద్వేషిస్తూ ఉంటుంది. ఓకే, అనగా అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు అందరినీ ప్రేమించమని చెప్తే ఈ లోకంలో ఉన్నటువంటి వారి యొక్క విధానం ఎట్లా ఉంటుందంటే, ప్రేమించిన వారిని ప్రేమించడం, సహాయం చేసిన వారినే సహాయం చేస్తుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, శత్రువులు సైతం ప్రేమించండి, శత్రువులు కూడా ప్రేమించండి. ఓకే, ఇలాంటి మంచి వాక్యాన్ని ద్వేషించేవారు సాతానుడు తప్ప ఇంకెవరున్నారు? సాతాను సంబంధులు కాక ఇంకెవరున్నారు? కాబట్టి ఎవరు కూడా సాతాను సంబంధులు కాక దేవుని సంబంధులై దేవుడు ఏమి చెప్తున్నాడు చాలా జాగ్రత్తగా గ్రహిద్దాం. సత్యాన్ని గ్రహించాలని తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం నెరవేర్చబడుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ దినాలను బట్టి చూసినట్లయితే క్రైస్తవులు ఎంతగా ద్వేషిస్తున్నారో అర్థమైపోతూ ఉన్నది. దేవుని యొక్క మాటలు నెరవేర్చబడుతున్నాయి. సో ఇప్పటికైనా సరే దేవుని యొక్క వాక్యము సత్యమని గ్రహించి, ఓకే, సత్యమని గ్రహించి క్రైస్తవులు అనబడిన వారు ఎంత శాంతిగా సమాధానముగా ఎవరైనా సరే హింసించినప్పటికీ తిరిగి మరలా వారిని హింసించకుండా ఉంటారు. ఆ విషయాలు గ్రహించండి. ఓకే, సమాధానముగా ఉండాలి. శత్రువును సైతం ప్రేమిస్తూ, అందరినీ ప్రేమిస్తూ, యేసుక్రీస్తు ప్రభు నేర్పింది అది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. లోకమనగా లోకంలో ఉన్నవారు, ఓకే, లోకంలో ఉన్నవారు అందరిని కూడా ప్రేమిస్తూ వచ్చాడు. ఓకే, కాబట్టి ఈ లోకానికి ఆయన దిగి వచ్చి ప్రతి ఒక్కరిని విమోచించడానికి, సాతాను యొక్క బంధకాల నుంచి విడిపించడానికి ఈ లోకానికి దిగి వచ్చాడు ఆయన. పాపం నుంచి విడిపించడానికి, శాపం నుంచి విడిపించడానికి వచ్చాడు ఆయన. సో అదే మనసుతో ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమను గురించి తెలియజేస్తున్నప్పుడు, ప్రేమ గురించి తెలియజేసినప్పటికీ కూడా ద్వేషిస్తూ ఉండటం అది ఎంత ఘోరమైన విషయం అండి. సువార్తలో ప్రేమ ఉన్నది, యేసు ప్రభువుని గురించిన ప్రేమ ఉన్నది. ఆ సువార్తలో యేసు ప్రభు యొక్క త్యాగం ఉన్నది. కాబట్టి యేసు ప్రభు చేసిన త్యాగం ఏమిటి, ఆయన ప్రేమ ఏమిటి అని క్రైస్తవులుగా మేము ముందుకు తీసుకొస్తున్నప్పుడు కొంచెం ఆలోచించండి. ఒకవేళ ఆలోచించినప్పటికీ మీకు సమంజసం కాకపోతే విడిచిపెట్టండి. కానీ అందరము కూడా ప్రేమతో ఉండాలి, అందరము కలిసి ఉండాలి. ఓకే, సత్యాన్ని ప్రేమను మనము మరి స్వీకరించి, ఓకే, సత్యముగా నడిస్తే మనకే మంచిది, మనకే క్షేమం. కాబట్టి సత్యమేమిటో గ్రహిద్దాం. ఈ యొక్క జీవితం తర్వాత మరొక జీవితం ఉన్నది. ఆ జీవితానికి జీవితంలో జీవించాలంటే వాస్తవం ఏమిటో, ఈ యొక్క మరణం తర్వాత ఉన్నటువంటి జీవితాన్ని జీవించడానికి మనం ఏమి చెయ్యాలో ఓకే, అక్కడ జీవించడానికి ఏది న్యాయమైనటువంటి మరి బోధగా ఉన్నదో దాన్ని తెలుసుకొని, ఓకే, దానిని మనకు చూపించేటువంటి నిజ దేవుడు ఎవరో తెలుసుకొని ఆ ప్రకారముగా జీవిస్తే మనకే క్షేమం అండి, మనకే మంచిది, మనకే ఆశీర్వాదం అండి. ఈ మంచి విషయాన్ని చెప్తున్నాం. ఈ యొక్క జీవితం తర్వాత మరి యొక్క జీవితం ఉంది, అసలైన జీవితం ఉన్నది. ఆ జీవితం రావడానికి యేసు ప్రభువుని పరిచయం చేస్తున్నాడు. ఓకే, చాలామంది బలవంతంగా మత మార్పిడి చేస్తున్నటువంటి యొక్క మూర్ఖపు మాటలు మాట్లాడుతున్నారు. చాలా తప్పండి అది. ఎవరు ఎవరిని మార్చలేరు, అందరు మనుషులే కదా. ఒక మనిషి ఇంకొక మనిషిని మార్చలేడు. ఈ సత్యాన్ని దయచేసి గ్రహించండి. సో కాబట్టి చెడ్డగా తప్పుగా ఆలోచించకుండా, ఓకే, ప్రేమ కలిగి జీవించడానికి ప్రయత్నించండి. ఎక్కడైనా సరే పరిస్థితులను గ్రహించి, పరిస్థితులను బట్టి ఆలోచించి సత్యదేవుని తెలుసుకోండి. సత్యాన్ని వెంబడించండి, సత్యములో జీవించండి, సత్యాన్ని నమ్మండి, స్వర్గరాజ్యానికి చేరండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.